9వ తరగతి తెలుగు పద్యభాగం 5వ పాఠమైనటువంటి స్నేహం అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణ అంశాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మొదటిగా సంధులు, ఆ తరువాత సమాస పదాలు, చివరన అలంకారాలకు సంబంధించి చేకానుప్రాసము, లాటానుప్రాసము అనేటువంటి అలంకారాల వివరణను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంధులు. ఇక్కడ మనకి పాఠ్యపుస్తకంలో ఒక సంధిని గురించి ఇవ్వటం జరిగింది. Lulanala sandhi. సంధి పేరు Lulanala sandhi. ఈ సంధి ఆధారంగా క్రింది పదాలను విడదీసి రాయండి అని 5 పదాలు ఇవ్వటం జరిగింది. ఈ పదాల వివరణను తెలుసుకోవడానికంటే ముందుగా అసలు ఈ సంధి సూత్రము, దీని విధానము సంక్షిప్తంగా తెలుసుకుందాం. Lulanala sandhi సూత్రాన్ని గురించి తెలుసుకుందాం. లూలానాలు పరమైతే ఒకానొకచో ముగాగమానికి లోపం, తత్పూర్వ స్వరంబునకు దీర్ఘం విభాషణగానగు. మనకి గతంలో కూడా చెప్పుకున్నట్లుగా సంధిలో 2 పదాలు ఉంటాయని చెప్పుకున్నాం. సంధిలో 2 పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని పరపదం అంటారు. ఈ పూర్వపదంలోని చివరి అక్షరంలో ఉన్నటువంటి అచ్చుని పూర్వస్వరమని, పరపదంలోని మొదటి అక్షరంలో ఉన్నటువంటి అచ్చుని పరస్వరం అంటారు. ఈ రెండు కలిసి ఒకటవటమే సంధి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవ్వబడినటువంటి Lulanala sandhi సూత్రం ప్రకారం లూలానాలు పరమైతే అంటే ఇక్కడనమాట పరస్వరంలో పరపదంగా ఈ 3 అక్షరాలలో లు లా నా అనేటువంటి ఈ 3 అక్షరాలలో మాత్రమే ఒక అక్షరము పరపదంగా ఉంటుంది. ఇది మనం గమనించాలి. మరి పూర్వపదం చివర ఏముంటుంది? ము అనేటువంటి అక్షరం ఉంటుంది. పూర్వపదం చివరిలో ము అనేటువంటిది ఉంటుంది. పరపదం మొదటిలో లు లా నా ఈ 3 అక్షరాల్లో ఏదో ఒక అక్షరము ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఒకసారి సూత్రాన్ని గమనించండి. లూలానాలు పరమైతే ఒకానొకచో ముగాగమానికి లోపం.
మూ అనేటువంటిది లోపిస్తుంది. తత్పూర్వ స్వరంబునకు దీర్ఘం విభాషణగానగు. ఈ మూకు ముందున్నటువంటి ఏదో ఒక అక్షరం ఉండి ఉంటుంది కదా, ఆ అక్షరానికి తత్పూర్వ అంటే ఆ పూర్వమైనటువంటి ఈ ము అనేటువంటి అక్షరానికి ముందున్నటువంటి అక్షరానికి ఆ స్వరంబునకు దీర్ఘం అనేటువంటిది వస్తుంది. ఇది ఈ సంధి సూత్రం యొక్క వివరణ. ఒకసారి ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇవ్వటం జరిగింది, గమనిద్దాం. పుస్తకము ప్లస్ లు. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఇక్కడ చెప్పుకున్నట్లుగా పూర్వపదం చివరిలో ము ఉంది. పుస్తకము అనే అక్షరంలో ము ఉంది పూర్వపదంగా. పరపదంగా లు ఉంది. లు లా నా అనేటువంటి ఈ మూడు అక్షరాల్లో ఏదో ఒకటి పరమవ్వచ్చు అని చెప్పుకున్నాం కదా లు లా నాలో. కాబట్టి మూకి లు అనేటువంటిది పరమైంది. ఈ రెండు కలిపినప్పుడు ఈ ము అనేటువంటి అక్షరం లోపిస్తుంది. తత్పూర్వ స్వరంబునకు దీర్ఘం విభాషణగానగు. ఈ ము అనేటువంటి అక్షరానికి ముందున్న అక్షరం కాగదా, ఈ యొక్క పూర్వ స్వరంబునకు దీనికి దీర్ఘం అనేటువంటిది వస్తుంది. ఇది లోపించి దీని ముందున్న దానికి దీర్ఘం వస్తుంది. పుస్తకము ప్లస్ లు అప్పుడు పుస్తకాలు అవుతుంది. మూ లోపించింది, దీని ముందున్నటువంటి స్వరానికి దీర్ఘం వచ్చింది, పుస్తకాలు. అలాగనే శిల్పము ప్లస్ లా, మూ వచ్చింది, ఇక్కడ లా ఉంది. లూ లా నాల్లో మూడిట్లో ఒక అక్షరం లా ఉంది. మూ అనేటువంటిది లోపిస్తుంది, ముందున్నటువంటి స్వరానికి దీర్ఘం వస్తుంది. అప్పుడు శిల్పాల. ఆంధ్రదేశమున, ఆంధ్రదేశము ప్లస్ నా, ఇక్కడ మూ అనేటువంటిది లోపిస్తుంది, దాని ముందున్నటువంటి స్వరానికి దీర్ఘం వస్తుంది. అప్పుడు ఆంధ్ర దేశాన. ఈ విధంగా లులనల సంధిని మనం జాగ్రత్తగా గమనించవచ్చు. ఇప్పుడు మన పాఠ్యపుస్తకంలో ఇవ్వబడినటువంటి ఉదాహరణలను పరిశీలిద్దాం. 1, వజ్రాలు విడదీయమన్నాడు. వజ్రాలు అనేటువంటి పదాన్ని విడదీస్తే వజ్రము ప్లస్ లు, వజ్రము ప్లస్ లు, ఏ సంధి? Lulanala sandhi. ఇక్కడ లూలాన ల అనేటువంటి అక్షరం ఇవ్వలేదు. లూలాన సంధి అన్న లూలానల సంధి అన్న ఒకటే. మనం ఒకసారి విసంధి చేసిన తర్వాత అంటే విడదీసిన తర్వాత దీన్ని గమనించండి. ము అనేటువంటిది లోపిస్తుంది, దీని ముందున్నటువంటి స్వరానికి దీర్ఘం వస్తుంది. అప్పుడు వజ్రాలు అయింది.
ఇందాక మనం విడదీసిన దాన్ని కలిపి రాసాం, ఇప్పుడు కలిపి రాసిన దాన్ని విడదీయమంటున్నాడు. 2 దేశాలు విడదీస్తే దేశము ప్లస్ లు దేశాలు. పుస్తకాన పుస్తకము, పుస్తకము ప్లస్ నా పుస్తకాన. సమయాన సమయము, సమయము ప్లస్ నా సమయాన. అందాలు అందము ప్లస్ లు అందాలు. ఈ విధానంలో మనం ఈ పదాలని విడదీయవచ్చు. కొన్ని సందర్భాలలో దేశాలలో అని అంటాడు. దేశాలలో విడదీయమన్నప్పుడు ఇది కూడా అంతే, దేశము ప్లస్ లలో అని రాయాలి. దేశము ప్లస్ లలో, అప్పుడు దేశాలలో అవుతుంది. ఈ విధానంలో మనం Lulanala సంధిని జాగ్రత్తగా నేర్చుకోగలం. క్రింది పదాలను కలిపి రాసి సంధి పేరు రాయమన్నాడు. నిత్య ప్లస్ ఆనందం, నిత్య ప్లస్ ఆనందం. ఇక్కడ ఆ ఉంది, పూర్వస్వరం, పరస్వరం ఆ ఉంది. రెండు కలిపితే ఆకు ఆపరమైనప్పుడు, ఇది సంస్కృత పదం కాబట్టి ఆకు ఆపరమైనప్పుడు దీర్ఘం వస్తుంది. అప్పుడు నిత్యానందం, నిత్యానందం అవుతుంది. ఇది సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. మనం ఇంతకుముందు కూడా ఈ సంధుల గురించి గత వీడియోలో చెప్పుకున్నాం. వైభవ ప్లస్ ఉన్నతి, వైభవ ఆ వచ్చింది ఇక్కడ పూర్వస్వరం, పరస్వరం ఊ వచ్చింది. పూర్వస్వరం ఆ ఉండి పరస్వరం ఊ ఉంటే మనకి గుణసంధి ప్రకారం అకారానికి ఈ ఊ రూలు పరమైతే ఏ ఓ అర్ర అనేటువంటి ఆదేశంగా వస్తాయి అనే గుణసంధి సూత్రం ప్రకారం వైభవ ప్లస్ ఉన్నతి వైభవోన్నతి, వైభవోన్నతి. ఇది గుణసంధి. అలాగననే అతి ప్లస్ అంత, అతి ప్లస్ అంత అత్యంత. అతి ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఆ ఉంది. ఈ ఊ రు అనేటువంటి అచ్చులకు అసవర్ణములు పరమైనప్పుడు యావారాలు ఆదేశంగా వస్తాయి అనేటువంటి యణాదేశ సంధి సూత్రం ప్రకారం అతి ప్లస్ అంత అత్యంత, ఇది యణాదేశ సంధి, యణాదేశ సంధి.
కానుక ప్లస్ ఏమైనా, ఈ రెండు తెలుగు పదాలు. ఇందాక చెప్పిన మూడు సంస్కృత పదాలు కాబట్టి సంస్కృత సందులు వచ్చినవి. ఈ రెండు తెలుగు పదాలు అన్నమాట. కానుక ప్లస్ ఏమైనా, కానుకేమైనా, కానుకేమైనా, కానుక అత్వసంధి, అత్వసంధి. కానుక ఆ అనేటువంటి అచ్చుంది కాబట్టి. చెప్పినా ప్లస్ అట్లు, ఇక్కడ కూడా అంతే, చెప్పినా ఆ ఉంది కనుక చెప్పినా ప్లస్ అట్లు చెప్పినట్లు, చెప్పినట్లు లేదా చెప్పిన ఎట్లు, చెప్పిన ఎట్లు అత్వసంధి. మరి ఇలాంటివి ఇక్కడ ఇలాంటి చోట సంధి సూత్రం రాసి వాటి సంపూర్ణ వివరణ అనేటువంటిది తెలియదు కాబట్టి గత పాఠాల్లో మనం ఈ సంధులు వచ్చినప్పుడు వీటి గురించినటువంటి వివరణను తెలుసుకొని ఉన్నాము. సమాసములు. క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయమన్నాడు. విగ్రహవాక్యాలంటే ఆ పదం యొక్క వివరణ అన్నమాట. 5 పదాలు ఇవ్వటం జరిగింది. వీటికి విగ్రహవాక్యాలను పరిశీలిద్దాం. ఉత్తమ పురుషుడు. ఉత్తమ పురుషుడు, పురుషుడు ఎలాంటి వాడు? ఉత్తముడు, ఉత్తముడైన పురుషుడు, ఉత్తముడైన పురుషుడు. ఉత్తముడు అనేటువంటిది విశేషణం కనుక విశేషణ, ఇది సమాసం పేరు విశేషణ పూర్వపదం అంటే మొదటి పదంలో ఉంది కాబట్టి విశేషణం, విశేషణ పూర్వపద, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పైన రాస్తున్నాను, కర్మధారయ సమాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 2 ద్వారకా నగరం. మనకి ఏదైనా సమాసంలో పేరు అనేటువంటిది వస్తే అది సంభావన పూర్వపద కర్మధారయమని గతంలో కూడా చెప్పుకున్నాం. ద్వారకా నగరం, ద్వారకా అను పేరు గల నగరం, ద్వారకా అను పేరుగల నగరం, ఇది విగ్రహవాక్యం. సమాసం పేరు వచ్చేసరికి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. నేను షార్ట్కట్లో రాశాను, గమనించండి, సరిపోదు కాబట్టి. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. 3, భార్యాభర్తలు. జంట పదాలు వచ్చినప్పుడు ద్వంద్వ సమాసం అని మనకి గత తరగతుల నుంచి కూడా తెలిసినటువంటి విషయమే. భార్యాభర్తలు, భార్యయును కమ భర్తయును, భార్యయును కమ భర్తయును, లేదా భార్య కమ భర్త అని కూడా రాయొచ్చు, లేదా భార్య మరియు భర్త. మూడు విధానాల్లో ఏ విధానమైనా ఏ దేనినైనాను కూడా అనుసరించవచ్చు. ఇది ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం. 4, ఫలపుష్పాలు. ఫల పుష్పాలు ఇందాకట్లాగానే జంట పదం, భార్యాభర్తల్లాగానే ఫల పుష్పాలు. ఫలమును పుష్పమును, ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. ఇది కూడా ద్వంద్వ సమాసం. 4, నలుదిక్కులు. పూర్వపదంగా సమాసంలో పూర్వపదంగా సంఖ్య వస్తే అది ద్విగు సమాసం అని మనకు తెలిసినటువంటి విషయమే. నలుదిక్కులు, 4 అను సంఖ్య గల దిక్కులు, 4 అను సంఖ్య గల, 4 అను సంఖ్య గల దిక్కులు. సమాసం పేరు వచ్చేసరికి ద్విగు సమాసం. మనం ఇక్కడ జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ద్వంద్వ సమాసానికి ద్విగు సమాసానికి వ్యత్యాసం తెలుసుకోవాలి. ద్వంద్వ సమాసానికి కానీ ద్విగు సమాసానికి జంట పదాలు వస్తే భార్యాభర్తలు, తల్లిదండ్రులు, కూరగాయలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, రామలక్ష్మణులు, ఇలాంటి జంట పదాలు వస్తే ద్వంద్వ సమాసం. ఫలపుష్పాలు ద్వంద్వ సమాసమే. అలా కాకుండా సంఖ్యావాచకం ప్రధానంగా పూర్వపదంగా ఉండి సంఖ్యావాచకంగా వచ్చేటువంటి సమాస పదాలు ద్విగు సమాసానికి ఉదాహరణ. ఇది గమనించాలి. తరువాత అలంకారాలు. అలంకారాల్లో chekanuprasa alankaram, దీని గురించి తెలుసుకుందాం. చివరలో వస్తేనేమో జంట పదం, అది లాటానుప్రాస. మధ్యలో కానీ ప్రారంభంలో కానీ మరెక్కడైనా కానీ అర్ధభేదంతో వస్తేనేమో వెంట వెంటనే అది చేకానుప్రాస. కాబట్టి ఈ వాక్యాలను ఇలా గుర్తుంచుకొని లక్షణంతో సమన్వయం చేయగలరు. శబ్దాలంకారాలలో చేకానుప్రాసాలంకారం ఒకటి. అలంకారాలను ప్రధానంగా రెండు భాగాలుగా చెప్పుకుంటే అర్ధాలంకారాలు, శబ్దాలంకారాలు. అర్ధ ప్రధానమైనవి అర్ధాలంకారాలు, శబ్ద ప్రధానమైనవి శబ్దాలంకారాలు. ఈ శబ్దాలంకారాల్లో ఒక రకమైనటువంటిది అంటే ఒకటి శబ్దాలంకారాలలో ఒక అలంకారము chekanuprasa alankaram. దీని గురించి తెలుసుకుందాం. క్రింది ఉదాహరణను పరిశీలించండి. విచారింపని పని చేయరాదు. పై ఉదాహరణను పరిశీలిస్తే పని అనే పదం వాక్యంలో అర్ధభేదంతో పునరుక్తమయ్యింది. పునరుక్తం అవటం అంటే మళ్ళీ రావటం. మొదటి పని అనే పదం విచారింపని లోని పదభాగం. అంటే మొదట్లో వచ్చినటువంటి విచారింపని అనేటువంటి ఈ పదానికి చెందింది మొదట్లో మొదటిసారి వచ్చినటువంటి పని అనేటువంటి పదం. రెండవసారి వచ్చినటువంటి పని అనే పదం కార్యం అనే అర్థాన్ని ఇస్తుంది. ఈ వాక్యంలో రెండుసార్లు పని అని వచ్చింది. మొదట పని అని వచ్చినటువంటి సందర్భమేమో విచారింపని అనే అర్థంలో వచ్చింది. రెండోసారి పని అనే వచ్చినటువంటి దానికి కార్యం అని అర్థం. కాబట్టి ఇది చేకానుప్రాసం. అంటే ఒకసారి లక్షణం చూసుకొని వివరించుకుందాం. పద్యపాదం లేక వాక్యంలో అర్ధభేదం కలిగిన హల్లుల జంటను వెంట వెంటనే ప్రయోగించినట్లయితే దాన్ని chekanuprasa alankaram అంటారు. అంటే ఏదైనా ఒక వాక్యం రాస్తే ఆ వాక్యంలో లేదా ఒక పద్య పాదంలో అర్ధభేదం కలిగిన హల్లుల జంట, అర్థంలో భేదం ఉండాలి, రెండు పదాలు పక్క పక్కనే వచ్చి ఉండాలి, రెండు పదాలు ఒకటే అయి ఉండాలి, అవి రెండు కూడా వెంట వెంటనే వచ్చి ఉండాలి, మరియు ఆ రెండిటికి అర్థంలో భేదం ఉండాలి. అలా ఉంటే దాన్ని chekanuprasa alankaram అంటారు. ఇక్కడ ఇచ్చిన ఉదాహరణ ఒక్కసారి గమనించండి. విచారింపని పని చేయరాదు. పని పని అనేటువంటి ఒకే పదం రెండుసార్లు వెంట వెంటనే వచ్చింది, కానీ అర్థంలో భేదం ఉంది. ఇలా ఉంటే దానిని chekanuprasa అలంకారానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సమన్వయం.
ఇందాకడది లక్షణం, ఇప్పుడు అది ఏ విధంగా అవుతుందనేది సమన్వయం. పై వాక్యంలో పని పని అనే పదం అంటే హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే ప్రయోగించబడింది. అందువల్ల ఇది చేకానుప్రాస అలంకారము అవుతుంది. చేకము అంటే జంట అని అర్థం. chekanuprasa, ప్రాస అంటే ఒకే గుణింతానికి చెందిన హల్లులు, చేకానుప్రాసము అని దీనికి పేరు. దీనికి సంబంధించిన ఉదాహరణను మనం తరువాత పరిశీలిద్దాం. లాటానుప్రాస అలంకారము. ఇందాకటది chekanuprasa alankaram, ఇప్పుడు లాటానుప్రాస అలంకారము. latanuprasa alankaram కూడా శబ్దాలంకారమే, అంటే శబ్ద ప్రధానమైన అలంకారాల్లో ఒక అలంకారం ఇది. క్రింది ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. కమలాక్షు నర్చించు కరములు కరములు. పై పద్యపాదంలో కరములు అనే పదం అర్ధభేదం లేకుండా, అంటే ఇందాక చేకానుప్రాసలో అర్ధభేదం వచ్చింది, కానీ దీంట్లో అర్ధభేదం రాదు. అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో, అంటే దాని భావంలో భేదం వస్తుంది. అలా తాత్పర్య భేదంతో ప్రయోగించబడింది. ఇక్కడ కరములు అంటే చేతులు అని అర్థం. రెండు పదాలకి కమలాక్షు నర్చించు కరములు కరములు, కరములు కరములు రెండిటికి ఒకటే అర్థం, చేతులు అని. అయితే వాక్యంలో కరములు కరములు అని వెంట వెంటనే ప్రయోగించడం వల్ల ఆ చేతులే ధన్యమైన చేతులు, ఆ చేతులే ధన్యమైన చేతులు, మిగిలినవి చేతులు కావు అనే తాత్పర్య భేదాన్ని బోధిస్తుంది ఈ వాక్యం. కావున ఇది లాటానుప్రాస అలంకారానికి ఉదాహరణ. కమలాక్షు నర్చించు కరములు కరములు అని అన్నప్పుడు కరములు కరములు అనేటువంటి రెండు పదాలకు ఒకటే అర్థం, చేతులు అని. కానీ అర్థంలో భేదం లేదు, రెండు పదాలకు ఒకటే అర్థం, ఏ విధమైన భేదం లేదు. తాత్పర్యంలో మాత్రం భేదం ఉంది. ఏమిటి ఆ భేదం అంటే, కమలాక్షుణ్ణి పూజించేటువంటి చేతులే నిజమైన చేతులు, మిగిలినవి చేతులు కావు. ఆయనకు నమస్కరించి ఆయన్ను పూజించేటువంటి చేతులే నిజమైన చేతులు అని తాత్పర్యంలో భేదం కనిపిస్తుంది, అర్థంలో భేదం కనిపించదు. ఈ విధంగా ఉన్నటువంటి అలంకారాలను లాటానుప్రాస అలంకారం అంటారు. మనం ఈ లాటానుప్రాస అలంకారాన్ని గుర్తించడానికి ఒక మార్గం ఏమిటంటే, వాక్యం చివరలో రెండు జంట పదాల్లా కనిపిస్తాయి. వాక్యం చివరలో రెండు జంట పదాల్లా కనిపిస్తాయి, అది లాటానుప్రాసం. అదే వాక్యం మధ్య భాగంలో అర్ధభేదంతో రెండు జంట పదాలు కనిపిస్తే, ఒకే పదం అర్ధభేదంతో వెంట వెంటనే కనిపిస్తే అది చేకానుప్రాసం. లక్షణం: పద్యపాదం లేక వాక్యంలో ఏదైనా ఒక పదాన్ని అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం కలుగునట్లు, గమనించండి, అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం కలుగునట్లు. అర్ధభేదం లేకుండా అంటే కరములు కరములు రెండు చేతులనే అర్థం, అర్థంలో భేదం లేదు. తాత్పర్య భేదం కలుగునట్లు ఆయన పూజించేటువంటి చేతులే నిజమైన చేతులు, తాత్పర్యంలో కాస్త భేదం వచ్చింది. ఈ విధానం అన్నమాట. అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం కలుగునట్లు వెంట వెంటనే ప్రయోగిస్తే దానిని latanuprasa alankaram అంటారు. ఈ రెండింటికి సంబంధించిన ఉదాహరణలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. క్రింది వాక్యాలలో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం సమన్వయం చేయండి. అలంకారం ఏంటో గుర్తించమంటున్నాడు, లక్షణం సమన్వయం చేయండి అంటే లక్షణం ప్రకారం అది ఏ విధంగా ఆ అలంకారం అవుతుందో తెలియజేయటం అన్నమాట. అది లక్షణం సమన్వయం చేయటం అంటే. శ్రీనాథుడు వర్ణించు ఒకటి, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. శ్రీనాథు, శ్రీకి నాథుడు అంటే లక్ష్మీకి అధిపతి అయినటువంటి విష్ణుమూర్తి అని అర్థం. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీనాథుణ్ణి వర్ణించేటువంటి నాలుకే నిజమైన నాలుక. మనం ఇందాక చెప్పుకున్న దాంట్లో వాక్యం చివరలో రెండు జంట పదాలు వచ్చి అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం వచ్చేటట్లుగా చెబితే లాటానుప్రాస అని చెప్పుకున్నాం. కాబట్టి ఇది latanuprasa alankaram. 2, నీటిలో పడిన తేలు తేలుతుందా? నీటిలో పడిన తేలు తేలుతుందా? తేలు తేలు ఒకే పదం అర్ధభేదంతో మళ్ళీ ప్రయోగించబడింది. అర్ధభేదం ఉందా లేదా అని మనం ఆలోచిస్తే నీటిలో పడిన తేలు, తేలు అంటే ఇక్కడ వృచ్చికం, కుట్టేటువంటి స్వభావం కలిగిన దాన్ని తేలు అంటాం కదా. ఈ తేలు తేలుతుందా అంటే నీళ్ల మీద తేలుతుందా అని అర్థం. ఒకే పదం అర్ధభేదంతో మళ్ళీ ప్రయోగించబడింది. ఒకే పదం అర్ధభేదంతో వెంట వెంటనే ప్రయోగించబడింది. కాబట్టి ఇది chekanuprasa alankaram. chekanuprasa alankaram. 3. రామబాణం తగిలి వాలి వాలిపోయెను. రామబాణం తగిలి వాలి వాలిపోయెను. ఒకే పదం, అర్థంలో భేదం ఉంది, వెంట వెంటనే ప్రయోగించబడింది. ఇక్కడ వాలి అనే పదానికి అర్థం సుగ్రీవుని అన్న. ఇక్కడ వాలి అనే దానికి అర్థం వాలిపోయెను అనే దాంట్లోది, అంటే ఆ నేల మీద పడిపోయాడు, నేల మీదకు ఒరిగిపోయాడు అని అర్థం. ఒకే పదం, అర్థంలో భేదముంది, వెంట వెంటనే వచ్చింది. కాబట్టి ఇది కూడా చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణ. చేకానుప్రాసం, చేకానుప్రాసం, లాటానుప్రాసం. 4. కందర్ప దర్పములకు సుందర దరహాసములు. కందర్ప దర్పములకు సుందర దరహాసములు. కందర్పుడు అంటే మన్మధుడు అని అర్థం, దరహాసము అంటే చిరునవ్వు అని అర్థం. కందర్ప దర్పములకు సుందర దరహాసములు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ దర్ప అనేటువంటిది ఒకటి వచ్చింది, రెండోసారి కూడా దర్ప అనేటువంటి పదం వచ్చింది. ఒకే పదం, అర్థంలో భేదముంది, వెంట వెంటనే ఉపయోగించబడింది. ఇదే వాక్యంలో రెండు జంట పదాలు వచ్చినాయి. సుందర దరహాసములు. సుందర అంటే అందమైన, సుందరాలో ధర అంటే సుందర అంటే అందమైన అని అర్థం. దరహాసములు, ఇక్కడ ధర అంటే దరహాసములో ధర అంటే చిరునవ్వు అని అర్థం, అందమైన చిరునవ్వు అనే అర్థంలో సుందర దరహాసములు. ఇక్కడ కూడా అర్ధభేదంతో ఒక పదం వెంట వెంటనే ప్రయోగించబడింది. కాబట్టి ఇది కూడా చేకానుప్రాసానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. చేకానుప్రాసానికి ఉదాహరణ. చివరలో వస్తేనేమో జంట పదం, అది లాటానుప్రాస. మధ్యలో కానీ ప్రారంభంలో కానీ మరెక్కడైనా కానీ అర్ధభేదంతో వస్తేనేమో వెంట వెంటనే అది చేకానుప్రాస. కాబట్టి ఈ వాక్యాలను ఇలా గుర్తుంచుకొని లక్షణంతో సమన్వయం చేయగలరు. అలాగనే దీని తర్వాత ఆటవెలది పద్య లక్షణాలు ఛందస్సుకు సంబంధించి ఇచ్చారు. అది వేరొక వీడియోలో మరి సంపూర్ణ వివరణను తెలుసుకుందాం.